ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది చూసినట్లయితే మనకు 19వ తారీఖున గౌరవ సీఎం గారిని కలిసినటువంటి టీఎన్జిఓ నేతలు ముఖ్యంగా వారు కొన్ని ప్రతిపాదనలు అయితే సూచించడం జరిగింది. దానిలో భాగంగానే డిఏ, పెండింగ్ డిఏలు విడుదల, అలాగే పిఆర్సి, ముఖ్యంగా హెల్త్ కార్డ్స్ గురించి కూడా చర్చించడం జరిగింది. దానికి సంబంధించి ప్రతిపాదనలు అయితే ఈ విధంగా పంపారు. ఒకసారి మనం ఆ ప్రతిపాదనలు చూద్దాం. సో ఇది వచ్చేసి మనకు Implementation of Telangana State Employees Pensioners Health Scheme through Trust Board EHS. We are submitted that the government orders wide orders were issued for constituting the first pay revision commission. The PRC has submitted its report to the government on 31st December 2020, in which a new scheme for providing medical facilities to the Telangana State Employees or Pensioners Health Scheme through Trust Board. అంటే గతంలో ఉన్నటువంటి పిఆర్సీ కమిషన్ ఏదైతుందో అది ఉద్యోగులకు EHS ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ పిఆర్సీ 2022, ఆ పిఆర్సీ 2020కి సంబంధించినటువంటి ఏవైతే ఇవ్వడం జరిగిందో దానికి వెంటనే అమలు చేయాలని చెప్పేసి వీరు కోరడం జరిగింది. TS employees or pensioners with health scheme through trust board through the reference to cited as the 10 lakhs employees community to the state are eagerly waiting for the successful implementation of EHS scheme, which was badly delayed by the previous government. So గత ప్రభుత్వం చేసినటువంటి ఏదైతే ఆలస్యం ఉందో మీరు అది చేయకుండా వెంటనే ఈహెచ్ఎస్ని అమలు చేయాలని చెప్పేసి వీళ్ళైతే కోరడం జరిగింది. దీనికి సంబంధించిన సమాచారం అయితే ఈ విధంగా ఉంది.